ఇది రాజశేఖర్ రెడ్డి గారి సమాధి అండి. ఇడుపులపాయకి వచ్చాము మేము.
ఇడుపులపాయకి వచ్చాము. చూశారు కదా ఎట్టున్నదో, అదిరిపోతుంది. ఇంకా లోగా పోతే తెలుస్తుంది ఎట్టుండేది. ఇలాంటివన్నా చూసి తెలివి తెచ్చుకోండి ప్రజలు. చెట్లు పుడుచుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఎండ తక్కువ వస్తుంది. చూసారా ఎన్ని చెట్లు ఉన్నాయా? తాటి చెట్లు మటుకు బీభత్సంగా ఉన్నాయి. యాడ చూసినా తాటి చెట్లే.
అదే మనం ఇప్పుడు దారి, అదే మనం రావాల్సిన దారి. కారు ఆడబెట్టింటే
గేటు. అబ్బా ఏమి స్వామి సైన్యము అదిరిపోతుంది అబ్బో లోగా.
ఎవరు వాళ్ళంతా చెప్పా? వాళ్ళంతా ఎవరు చెప్పా?
వాళ్ళంతా మళ్ళీ అంటాళ్ళు.
మనలాంటి వాళ్ళు కాదు, రాజేంద్ర తెచ్చినప్పుడు తెచ్చిన వాళ్ళంతా వాళ్ళు.
అవునా? అంతమంది అట్ట వచ్చారు హెలికాప్టర్? కలకడా? అదే రాయచోటి. దేంట్లో వచ్చారా? మాది రాజంపేట. ఆటో తీసుకుని ఎండక.
ఏమంట?
ఆహా, అని.
దేవుని దర్శనం చేసుకొని ఎట్లా వస్తే.
మేము అక్కడికి పోయి వరంగల్, నల్గొండ, చిత్తూరు. వైఎస్ఆర్ జిల్లా. దీంట్లో మన మండలం ఉందా లేదా చూద్దాం. పుల్లంపేట మండలం ఫస్ట్గా చూడండి. ఆనుకొని మామిడి తోట ఉంది. మరి ఇది ఎవరిదో తెలియదు కానీ మేల్దో మరి ఎవరిదో పక్కనే ఉంది చూడండి మామిడి తోట అంతా. సో చూశారు కదండి, వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి కాడికి వచ్చాము ఇడుపులపాయలో.
ఇదేనండి, చాలా బాగుంది. అంత టేకుతో చెక్కారు చూడండి, అంతా టేకుతోనే కట్టింది. చల్లగా ఉంది, చుట్టూ చెట్లు. ఎంత ఎండైనా కూడా ఇక్కడైతే చల్లగా ఉంది, ప్రశాంతంగా నిద్రపోవచ్చు, అంత బాగుంది. ఇదే సమాధి.
చిట్టాన్ని నిలిపినాడు.
పండి పదం.
నెక్స్ట్ జూ పార్క్ లో.
ఈ గడ్డి లైన్ వైజ్గా ఎట్ట మొలిసింది కరెక్ట్.
చూడండి, తాటి చెట్లు అన్నీ కూర్చున్నారు. ఈత చెట్ల ఏంటియా సోకో మరి. లాస్ట్గా స్విమ్మింగ్ పూల్ ఉన్నట్టు ఉన్నది. స్విమ్మింగ్ పూల్ ఇలా వాటర్లో చెట్లే ఉన్నట్టు. ఇదేం చెట్టు అండి? చాలా ఏళ్ళు అయింది. అప్పుడు మా ఊర్లో ఒక చెట్టు ఉంది, ఇప్పుడే చూస్తున్నా ఈ చెట్టు. రబ్బర్ చెట్టు ఇది.
లబ్బర్ కింద పడితే లబ్బర్ చెట్టు.
ఈ కాయలు పచ్చి అయినప్పుడైతే రబ్బర్ అదే బంక ఉంటుంది దీనికి. ఈ తాటి చెట్లు అన్నీ మగ చెట్లు, కానీ ఒక్క కాయ కూడా లేదు.
పార్క్ ఏడుంది బావా? నీళ్ళే
పార్క్ కాదు, నీళ్ళు కానీ. వారే వా, ఇక్కడ చూడు, ఆడ ఒక గోవా ఉంది చూడు మధ్యలో, చూపిస్తా ఉండా. లేచిపోయిందా? అదే అదే లేచిపోయింది. అందమైన ప్రదేశం, ఎంత చూసినా ఇంకా చూడాలనిపించేలా ఉంది. ఎక్కడ చూసినా పూల చెట్లు, సో చెట్లు అన్నీ ఉన్నాయి రకరకాలుగా.
ఇంకా చాలా ఉంది తీస్తే, కానీ ఛార్జింగ్ కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి కొద్దిగానే తీస్తాం.
ఉండరా, నేను ట్రై చేస్తాను. నేను ట్రై చేస్తాను.
Try try again try.
ఒక ఎక్కలేవు నిజంగా చెప్తాను రా, అందరూ మీకు.
రెండు చేతులతో ఒకటే పట్టుకో ఫస్ట్.
అది అవతల అందదు మళ్ళీ.
ఊగి మళ్ళీ ఇటు పట్టుకోవాలా?
ఫస్ట్ ఈ చేతిలో పట్టుకో. అదే అదే పండుగాడ పోతాడు చూడు. వేసుకో.
ఊగి మళ్ళా.
అయ్యవా
ఏం కాదు, ఈసారి లేపు నాకు భయం లే.
అబ్బా.
ఈసారి లేపు నాకు భయం లే. ఒక ఈసారి లేపు నాకు భయం లేరా.
ట్రై చేస్తాను నేను.
ఒక ఈసారి లేపు రా, ఆడదాం రా. రా, ఈసారి లేపు నాకు భయం లే.
రే, నీ మళ్ళీ ఎక్కలేను పో.
ప్లీజ్ ప్లీజ్, నువ్వు ఎక్కువ, నేను ఆపుతా.
ఎక్కలేను పో వాడు.
నేను ఎటు కూడా
అదే మేము ఆన్ చేస్తున్నాడు చూడు.
తొక్కో.
మామ కమాన్.
మామ, మన ఇద్దరం దీన్ని ఎక్కుదామా?
చూసావా?
మన ఇద్దరం దీన్ని ఎక్కుదాం పట్టు మామ.